శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్ భగవద్గీత సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్ భగవద్గీత అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం తరిద్దాం ఓం నమో భగవతే వాసుదేవాయ నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో అష్టాదశోధ్యాయం భావ అమృత వాహినికి స్వాగతం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం పాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ సమస్త ధర్మాలను విడిచి నన్నొక్కడినే శరణు కోరు నేను సమస్త పాపాల నుండి నిన్ను విముక్తుణ్ణి చేస్తాను ఇదం తే నా తపస్కాయ నా భక్తాయ కదాచనా నుశ్రూషవే వాచ్యం నోభ్యసూయతి నీకు బోధించిన ఈ గీతాశాస్త్రాన్ని తమస్సు లేనివాడికి గాని భక్తుడు కానివాడికి గాని వినడానికి ఇష్టం లేని వారికి కానీ నిన్ను దూషించే వారికి కానీ ఎప్పుడూ చెప్పదగినది కాదు పరమం భక్తి మామే వైశ్యత్య సంశయ ఎవరు అతిరహస్యమైన గీతాశాస్త్రాన్ని నా భక్తులకు చెబుతారో అటువంటి వారు నా ఎందు ఉత్తమ భక్తి కలవారే నిస్సందేహంగా నన్నే పొందుతారు నచ్యేషు కశ్చిన్మే నచమే తస్మాత్ ప్రియతరో భువి మానవులలో అటువంటి వారికంటే నాకు మిక్కిలి ఇష్టమైన వారు ఎవరూ లేరు కంటే నాకు మిక్కిలి ఇష్టమైన వారు ఈ భూలోకంలో మరి ఉండరు ఇమం ధర్మ్యం సంవాదమావయో జ్ఞానయజ్ఞేన ఇష్టమి ఎవరు ధర్మయుక్తమైన మన ఇద్దరి ఈ సంభాషణను అధ్యయనం చేస్తారో అటువంటి వారి జ్ఞానయజ్ఞం చేత నేను ఆరాధించబడిన వాడను అవుతాను అని నా నిశ్చయం శ్రద్ధవానసూయ సుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ ప్రాప్యా ఏ మానవుడు శ్రద్ధతో కూడినవాడై అసూయ లేనివాడై ఈ గీతాశాస్త్రాన్ని వింటాడో అటువంటి వాడు పాప విముక్తుడై పుణ్యకార్యాలు చేసిన వారి యొక్క పుణ్యలోకాలను పొందుతాడు ప్రణష్టస్తే ధనంజయా ఓ అర్జున నా ఈ బోధను నువ్వు ఏకాగ్రమైన మనసుతో విన్నావా అజ్ఞానం వల్ల కలిగిన భ్రమ సంపూర్ణంగా నశించిందా అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుణ్ణి ప్రశ్నించెను అర్జున ఉచ నష్టో మోహస్మృతి ప్రసాదన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనంతవా ఓ కృష్ణ మీ అనుగ్రహం వల్ల నా అజ్ఞానం నశించింది జ్ఞానం కలిగింది సందేహాలు తొలగిపోయాయి ఇక మీ ఆజ్ఞను నెరవేరుస్తాను అని అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికారు మహాత్మన అద్భుతం రోమహర్షణం ఓ ధృతరాష్ట్ర మహారాజా ఈ విధంగా నేను ఆశ్చర్యకరమైనది పులకాంకురాలను కలుగచేసేది చేసేది అయినా శ్రీకృష్ణుని యొక్క మహాత్ముడైన అర్జునుని యొక్క సంభాషణను విన్నాను అని సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్పారు వ్యాస ఏతద్గుహ్యమయం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం శ్రీ వేదవ్యాస మహర్షి అనుగ్రహం వల్ల నేను అతిరహస్యమైనది మిక్కిలి శ్రేష్టమైనది అయినా ఈ యోగ శాస్త్రాన్ని స్వయంగా అర్జునుడికి చెబుతున్న యోగేశ్వరుడైన శ్రీకృష్ణుని వల్ల ప్రత్యక్షంగా విన్నాను రాజం సంస్మృత్య సంవాదం ఇమమద్భుతం కేశవార్జునయో పుణ్యం హృష్యామిర్ము ఓ ధృతరాష్ట్ర మహారాజా ఆశ్చర్యకరమైనది పావనమైనది అయినా కృష్ణార్జునుల యొక్క ఈ సంభాషణను తలచి తలచి మాటి మాటికి నేను ఆనందాన్ని పొందుతున్నాను త సంస్మృత్య అత్యద్భుతం హరే మహాన్ రాజన్ చ పునః ఓ ధృతరాష్ట్ర మహారాజా శ్రీకృష్ణుని యొక్క మిక్కిలి ఆశ్చర్యకరమైన ఆ విశ్వరూపాన్ని తలచి తలచి నాకు మహా ఆశ్చర్యం కలుగుతోంది దానిని తలుచుకొని మాటి మాటికి నేను సంతోషాన్ని పొందుతున్నాను ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర శ్రీర్విజయో భూతి ధృవాణి తిర్మతి ఎక్కడ యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు ఎక్కడ ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటారో అక్కడ సంపద విజయం ఐశ్వర్యం దృఢమైన నీతి ఉంటాయి అని అభిప్రాయము అని సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికిను ఓం తత్సతి శ్రీమద్భగవద్గీతా ఉపనిషత్సూ బ్రహ్మవిద్యాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే మోక్ష సంన్యాసయోగో నామోధ్యాయ ఓం శాంతి శాంతి శ్రీకృష్ణార్పణమస్తు ఓం నమో భగవతే వాసుదేవాయ శ్రీమద్భగవద్గీత అష్టాదశోధ్యాయం మోక్ష సన్యాసయోగం ఈ అధ్యాయంలో మిగిలిన భాగాలను వినడానికి భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలను వినడానికి అలాగే తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి శ్రీకృష్ణార్పణ వస్తు